దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాం. ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయము 31వ వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడివడు, నిన్ను నాశనము చేయడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మర్చిపోడు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడి దినాన మనతో మాట్లాడుచున్న మాటలు, ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణమై వస్తూ ఉన్నారు. మోషే వారితో మాట్లాడుతూ ఉన్న మాటలు ఇవి. దేవాతి దేవుడు ఏదైతే ప్రమాణము చేశారో ఇశ్రాయేలు ప్రజల గురించి, ఆ విషయాలు మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నారు మోషే గారు. ఇక్కడ అంటూ ఉన్నాడు, నీ దేవుడైన యెహోవా కనికరము కలిగిన దేవుడు. అవును ప్రియులారా, ఆయన జాలిమంతుడై ఉండి ఐగుప్తు దేశము నుంచి, చెరలో నుండి, శ్రమలో నుండి, కష్టాలలో నుండి వారి యొక్క పరిస్థితిని మార్చటానికి ప్రయాణము చేసి వాగ్దత్త దేశానికి నడిపిస్తూ ఉన్న సమయం అది. గనుక వారు ఎన్నోసార్లు ఆయన బాధ పెట్టారు. ఎన్నోసార్లు వారు కష్టాలు గుండా ప్రయాణం చేసినప్పుడు, మొర్ర పెట్టినప్పుడు వారు బాధ పెట్టిందే మర్చిపోయి వారి బాధను చూసి ఆయన కనికరించాడండి. ఈ ఉదయకాల సమయంలో దేవుని పిల్లలారా, కనికరము గల దేవుడైనా నీ కోసము నా కోసము పాప సంకెళ్లతో బాధపడుతున్న మన యొక్క బ్రతుకులను ఆ యొక్క పాప సంకెళ్ళ నుండి విడిపించటానికి మనలను కనికరించి ఈ భూలోకానికి దిగివచ్చి మనలను పాపం నుండి విడిపించి తన ప్రాణము పెట్టిన ప్రేమమూర్తి యేసుక్రీస్తు ప్రభువారు. గనుక కనికరము కలిగిన దేవుడు నాశనము చేయడు. కనికరము కలిగిన దేవుడు ఎవరిని పాడు చేయడు. ఆయన కనికరిస్తాడు గనుక మేలే జరుగుతుంది. గనుక నాడు ఇశ్రాయేలు ప్రజలను మాట ఇచ్చాడు గనుక వాగ్దాన దేశానికి నడిపించినట్లుగా ఆ పరమ దేశమునకు, నిత్య జీవమునకు మనల్ని నడిపించటానికి కనికరము కలిగిన దేవుడు మనకి రక్షణ ఇచ్చారు. కనుక నీ రక్షణ కాపాడుకుంటూ నీతి యథార్థతతో దేవుని సన్నిధిలో సాగిపోవాలని, దేవుని కొరకు బ్రతకాలని, దేవుని సన్నిధిలో జీవించి భయపడాలని ప్రభు పేరట మనవి చేస్తే ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము. ఈ యొక్క సమయంలో ప్రభువా, నీ కృపను బట్టి, దయను బట్టి నాయన నేను కనికరిస్తున్నాను. నిన్ను నేను బాగు చేస్తాను, నీకు సహాయము చేయవాడు నేనని మీరు మాట్లాడుతూ వచ్చారు. నాయన, మీ మాటకు లోబడి జీవించే జీవితం మాకు దయచేయండి. ఎల్లప్పుడూ నీ కనికరము పొందుకునే వారిగా మా జీవితాలు ఉండాలి ప్రభువా. నిన్ను బాధ పెట్టే వారికి ఏమాత్రం ఉండటానికి వీలు లేదు నాయన. మీ కృపా సహాయం ఇవ్వండి. ఎవరి కష్టంలో, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.
ఆమేన్.